హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ mashru satin అయితే వస్తుంది. అన్ని డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. బట్ ఇవన్నీ కూడా మనకి డ్యామేజ్ ఐటమ్ అండి. మీకు డ్యామేజ్ కూడా ఎక్కడైనా వస్తే కనుక క్లారిటీగా క్లియర్గానే చూపిస్తాను. దానికి ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఉండట్ల స్టాకు, ఫాస్ట్గా బుకింగ్స్ అయితే అయిపోతున్నాయి. ఇందులో వచ్చేసి మీకు ఇదిగోండి మిస్టేక్ వచ్చేసి పళ్ళుకి దగ్గరలో చిన్న డ్యామేజ్. ఓకే, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుందండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది. అండ్ రిమైనింగ్ మనకి శారీ అంతా కూడా టోటల్గా ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది మనకి శారీ యొక్క డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి ఓవరాల్గా శారీ లుక్ అయితే సో ఈ విధంగా వస్తుంది. అది ఒక్కటేనండి మిస్టేక్ అయితే, అదర్వైజ్ శారీ అంతా కూడా సూపర్ ఉంది. సో ఒకలాంటి మెరూన్ షేడ్ అయితే వస్తుందండి శారీ కలర్ కూడా. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు అండ్ జస్ట్ ఓన్లీ 1899కి వచ్చేస్తుందండి. ఇదండి ప్రైజు, 1899లో అవైలబుల్గా ఉంది. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకో. నెక్స్ట్ వన్ అండి, మరొకటండి. సో ఇది కూడా వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్లో మనకి డిజైన్ కాన్సెప్ట్ ఇలాగా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఎల్లో వస్తుంది, mashru satin అండి. ఇవన్నీ కూడా మెటీరియల్ లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ దీనిలో కూడా మనం చూద్దాం ఒకసారి మిస్టేక్ ఎక్కడైనా ఉందా ఏంటనేది. ఇది ఓవరాల్గా శారీ డిజైన్ వచ్చేసండి. ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుంది. ఇది మనకి ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. ఓకేనా, 1999 అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1999 ఇదండి ప్రైజు. కావాలి అనుకుంటే వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎల్లో కలరు ఇప్పుడు మనకి ఫంక్షన్స్ వేర్గా అయితే హల్దీ ఫంక్షన్స్కి అట్లాగా ద బెస్ట్గా అయితే ఉంటుంది శారీ వైజ్ అయితే. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఆరెంజ్ కలర్ అండి. కింద బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. శారీలో వచ్చేసి డిజైన్ ఇది. అండ్ దీనిలో మిస్టేక్ అయితే ఇదిగోండి ఇలా ఉంది మిస్టేక్. ఇది మిస్టేక్ అండి. ఓకేనా, పైకే వస్తుంది మిస్టేక్, ఇలా వచ్చింది. సో కొంచెం క్లారిటీగా చూసుకోండి. ఇప్పుడు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది పళ్ళు వస్తుంది. దీనిలో వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి. దీనికి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలాగా బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. అలాగే శారీ అంతా కూడా ఇలా వస్తున్నాడు. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు డిజైన్ అండ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. డిజైన్ వైజ్ అయితే సూపర్ అండి శారీకి. సో ఇది మనకి శారీ. అండ్ దీనిలో ఇక్కడ కూడా మనకి ఒక చిన్న వీవింగ్ డిఫెక్ట్ లాగా వచ్చింది. ఇదిగోండి, ఒక 2 ప్లేసెస్లో అయితే ఉందండి ఈ శారీకి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓకేనా, ఒక 2 ప్లేసెస్లో అయితే మీకు మిస్టేక్ అయితే తగులుతుంది ఈ శారీకి వచ్చేసి. అండ్ జస్ట్ ఓన్లీ 1599కి ఇచ్చేద్దాం ఈ శారీ. నచ్చితే కనుక ఇలా ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి పింక్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఓకే, బోర్డరు మొత్తం శారీలో కూడా ఎంబోజీ డిజైన్ స్టైల్ వస్తుంది. పికాక్స్ వస్తున్నాయి. పళ్ళు కూడా చాలా హైలైట్ అయితే చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు కాంబినేషన్. ఇదండి ఓవరాల్గా టోటల్గా శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది.
అండ్ బ్లౌజ్ వీటన్నిటికీ కూడా ప్లెయినే వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్. mashru satin అండి మెటీరియల్, లైట్ వెయిట్ వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ వచ్చేసి mashru satin. And ఇది కూడా మీకు 1999లో వచ్చేస్తుంది. 1999 అండి కాస్ట్. మరొక శారీ అండి, వైన్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి. అండ్ డిజైన్ వైజ్గా చూసుకోండి, ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్ కాంబినేషన్ వచ్చేసి. So dark wine colour combination sari. And టోటల్గా శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇదండి ఓవరాల్గా శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ వస్తుంది ఇలాగా, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుందండి. ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. వీవింగ్ డిఫెక్ట్ పైన వచ్చేసి ఇదిగోండి కొంచెం ఒక పోగు పోయినట్లుగా ఉందండి, అది కనపడి కనపడినట్లే ఉంది చూడండి ఒకసారి. అది కూడా మీకు కుచ్చుల పార్ట్ లోపల దోపుకునే దగ్గర వస్తుంది, ఇబ్బంది అయితే ఏముండదు. అదర్వైజ్ శారీ అంతా కూడా సూపర్గా ఉంది. అండ్ ఇది కూడా మీకు 1899కి ఇచ్చేద్దామండి. 1899కి ఇచ్చేద్దాం. కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేస్తాం. నెక్స్ట్ వన్ అండి, మరొకటి లిలాక్ వస్తుంది. Colour combination lilac purple. And ఈ విధంగా ఉంటుంది టోటల్గా మనకి డిజైను అండ్ పళ్ళు. అండ్ శారీలో వచ్చేసి బుటీస్ డిజైన్ అయితే వస్తుంది. ఇదండి ఓవరాల్గా శారీ వచ్చేసి ఈ కాంబినేషన్లో మనకి శారీ ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజే ఇచ్చేస్తున్నాడు. ఈ విధంగా వస్తుంది, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. జస్ట్ ఓన్లీ 1699కే వస్తుంది ఈ శారీ. 1699 అండి ఈ శారీ వచ్చేసి. నెక్స్ట్ అండి అనదర్ వన్ బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చూడొచ్చు, పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది కింద బోర్డర్లో వచ్చేసి. అండ్ మంచి పింక్ వస్తుంది, రాణి పింక్ వస్తుంది కలర్. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ బోర్డర్ కూడా చాలా డిఫరెంట్గా సూపర్గా ఇచ్చాడు. ఇదండి ఓవరాల్గా శారీ అయితే మనకి ఈ కాంబినేషన్లో ఈ విధంగా అయితే వస్తుంది. టోటల్గా ఓవరాల్ శారీ లుక్ అయితే ఇది. ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయినేనండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి మీకు. టోటల్ ఓవరాల్గా శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. 1999లో అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా. 1999 అండి శారీ కాస్ట్. సారీ అండి, ఇది పళ్ళులో చూసుకోలేదు, డ్యామేజ్ అయితే ఉంది ఈ శారీకి. పళ్ళులో వచ్చింది డ్యామేజ్, ఇదిగోండి చూసుకోండి క్లారిటీగా. ఓకేనా? ఇదే శారీ, ఇదిగోండి డిజైను, బోర్డర్ డిజైను ఇది. ఇదే శారీ నేను ఇందాక కనపడలే నాకు, చూసుకోలేదు నేను. అండ్ శారీ అయితే జస్ట్ ఓన్లీ 1899 వస్తుంది. 1999 పెట్టాను కదా ఇందాక, ఇది 1899కే ఇచ్చేస్తాను. ఓకే అనుకుంటే తీసే. మరొక బ్యూటిఫుల్ డిజైను, పికాక్ బ్లూ, నెమలి పింఛం కలర్ అంటారు కదా, సో ఆ కలరు సూపర్ ఉంది. డిజైన్ కూడా చూడండి చాలా హెవీగా అండ్ గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. అండ్ ఇది పళ్ళు వచ్చేసి మీకు పళ్ళు కాన్సెప్ట్. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుందండి. టోటల్గా శారీ లుక్ వచ్చేసి ఈ విధమైన శారీ అయితే ఇచ్చేస్తున్నాడు. ఇది ఓవరాల్గా శారీ. అండ్ దీనికి మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నాడు అండి ఈ శారీలో.
అండ్ దీనికి కూడా మనకి పైన అంచుల దగ్గరేనండి, పెద్ద ప్రాబ్లం అయితే ఇంకా అది. ఇదిగోండి పైన ఇక్కడ చూసారు కదా, ఇదంతా మీకు కొంచెం తోపుకునే దగ్గర లోపలికి వెళ్తుంది, పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. చూసుకొని కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇది కూడా జస్ట్ ఓన్లీ 1899కి ఇచ్చేద్దాం. ఈ కాస్ట్కి అయితే వచ్చేస్తుంది. వాంటెడ్ ఉంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేస్తాం. అండ్ నెక్స్ట్ అండి మ్యాంగో ఎల్లో అండి. కలర్ వచ్చేసి మ్యాంగో ఎల్లో వస్తుంది. ఇందులో కూడా అంతే, పళ్ళులో డ్యామేజ్ వచ్చింది. దీనికి వచ్చేసి పళ్ళులో మిస్టేక్, అదర్వైజ్ శారీ అయితే సూపర్గా ఉందండి. మంచి కాంబినేషన్, మ్యాంగో ఎల్లో షేడ్ అయితే ఉంటుంది. అండ్ ఇది బ్లౌజు, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. అండ్ రిమైనింగ్ శారీ అంతా టోటల్గా ఇలా వస్తుంది. ఓవరాల్ లుక్ అయితే మనకి శారీకి ఈ విధంగా అయితే ఉంది. ఓకేనా, పళ్ళులోనే మీకు మిస్టేక్ అండి. రిమైనింగ్ శారీ అంతా కూడా సూపర్గా ఉంది. సో వాంటెడ్ ఉంటే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మంచి మంచి కాంబినేషన్స్. అండ్ జస్ట్ ఓన్లీ 1799కి వస్తుంది ఈ శారీ వచ్చేసి. 1799లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక beautiful design and combination, wine shade అయితే వస్తుంది. ఇలా ఉంటుంది. ఓకే, డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి ఇలాగా, పళ్ళు కాన్సెప్ట్ కూడా సో ఈ విధంగా అయితే వస్తుందండి. ఇదంతా కూడా మనకి శారీ, ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. ఓకే, అలాగే బ్లౌజ్ ప్లెయినే ఇచ్చేస్తున్నాడండి. హ్యాండ్కి బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ 1699కి వస్తుందండి. ఈ శారీ కూడా 1699 అండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా పికాక్ బ్లూ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ బార్డర్ అయితే ఉంటుంది ఈ శారీకి. డిజైన్ కూడా మీరు చూడండి. సో మంచి కలర్ కాంబినేషన్, పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ this is the pallu. Pallu concept వచ్చేసి ఇదండి. లైట్ వెయిట్ వస్తుంది, ప్యూర్ mashru satin అయితే ఉంటుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. ఓకే, ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా 1999 పడుతుందండి. శారీ కాస్ట్ అయితే 1999, 1999 అండి ఈ శారీ కాస్ట్. ఇదండి ప్రైస్. ఇంతవరకు ఈ రోజు ఎపిసోడ్లో నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.